హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు శ్రీనగర్లోని బోట్ షికార్కు బయలుదేరినాము.
నంబర్ వైజ్ होता है हमारा, वो कहाँ आपका खींचेगा दो?
ఎయిట్ ప్లేసెస్ ఉంటుంది అక్కడ. దాదాపు Three hours three hours eight points దీంట్లో తిరగడం ఉంటుందట.
छह सौ में खींचेगा, आप भी खींचोगे। आपका भाई छह सौ वाला खींचेगा, आप भी खींचो।
బోట్ ప్రయాణానికి బయలుదేరినాము.
आप बोल रहा भैया वाला फोटो खींचेगा भैया।
చాలా సుందరంగా, అందంగా, బ్యూటీగా ఉంది.
తుమ్మ తుమ్మ చెట్టు కూడా లేవుగా ఇక్కడ, తుమ్మ ఆకులు ఎక్కడ ఉన్నాయి ఇదంతా.
वो देखो, वो गया वो तैयार भी हो गया, वो देखो उधर उधर पीछे देखो कैसे बना रहा है, पीछे देखो ना, नजर मारो, तैयार हो गया उधर पीछे, वो देखो उधर उस साइड से उस साइड से देखो कैसे फोटो बनता है।
స్నానం చేయాలంట.
इतना कोई सोच वो डिटेल रखना।
జై శ్రీరామ్. మనము ఈ బోట్లో ప్రయాణం చేస్తుంటే వీరు బిజినెస్ చేసుకునే వాళ్ళు కూడా మనకు వెంట వస్తూ ఉంటారు. ఈయన అన్ని నగలు తీసుకొని వచ్చాడు.
దిగు, ఇంకేంది ఇక?
తర్వాత
రెండు వందలు సాఫ్ట్ కాపీ చేస్తే
వీరు ఇక్కడ అన్ని ఫొటోస్ తీస్తానంటున్నాడు.
ఫోన్ పే ఇది
అన్ని బిజినెస్ ఆర్టికల్స్ వాళ్ళు కూడా మన వెంట వస్తూ ఉంటారు.
ఇప్పుడు ఏమండి, నా- నీ దాంట్లో దింపుతావా భయ్యా? నువ్వు ఫోటో ఇస్తావు కదా ఒక్కటే.
ఇది గోల్డెన్ లేక్ అంటారు దీన్ని ఇక్కడ.
ఎంత ఒకటి? ఈచ్ వన్ ఎంత?
This one.
Hundred hundred రూపీసా?
Rate rate చెప్పమంటుంది.
Rate
ఇప్పుడు ఆ విధంగా అలంకరణ చేసి టూ హండ్రెడ్ రూపీస్ ఫోటోగ్రఫీ.
అందరం తీసుకుందాం. అందరం
సో
ఓకేనా?
This is big.
చుట్టూ గుట్టలు.
Good price and buy.
ఆ,
Tell me good price and buy. How much you like to pay?
నీ బండి ఎట్లా పోతుంది రా? వీడు నెట్టకుండానే పోతుంది. ఇది. వా- వాడిని పట్టుకొని వీడిని వెళ్తాను.
వీళ్ళు టీ కాఫీ కావాలని వస్తున్నారు ఒక్కొక్కరు. ఇగో అలంకరణ చేసిండు, కథం, రెండు వందల రూపాయలు. నీళ్ళు నీళ్ళు ముంచి పోస్తా ఉండు, మేము తీస్తా ఉంటాం ఫోటో.
ये रखो ना इधर नीचे। आ जाओ भाई साहब।
Fifty no possible.
Allowed नहीं है, not allowed. Come sir.
సెల్కు
క్యా ఖతం హో గయా? ఖతం హో గయా? అయ్యో.
जाओ भाई साहब, आप भी।
అదేంటి?
मैडम के साथ बनाएगा, आ जाओ, आ जाओ जल्दी। कितना टाइम लगा रहा है आप सर जी?
మనం పోతే ఇంకొకటి వాళ్ళకు.
ఆ, ఇంకోటి కావాలి మళ్ళీ.
Much time.
Fruits fruits కూడా ఇక్కడికి పట్టుకొని వస్తున్నారు. ఆహా. ఈ విహారం లోపలనే ఫ్రూట్స్, వాళ్ళకి డ్రెస్ మేకింగ్, ఇక్కడ నగలు ఏం చేయటం, ఇట్లా మేకప్ లెక్క చేయటం, ఫోటోలు తీయటం, ఉం? మంచి బిజినెస్ సెంటర్ ఇక్కడ. ఆ, చాలా వరకు ఎంత లేదన్నా ఇక వాడు ఒక ఫోటో అంటాడు, రెండు ఫోటోలు అంటాడు, మొత్తం వెయ్యి రూపాయలు బిల్ వేస్తాడు. తర్వాత వాళ్ళకి సగం వచ్చినా, ఐదు వందలు వచ్చినా సరిపోతుంది, రెండు వందలు వచ్చినా సరిపోతుంది. వాళ్ళకి అయ్యేది ఏంది? కాపీల ఖర్చు అంతే. ఓకే, భలే ఎంజాయ్ ఉంటుంది అన్నట్టు. ఇదే ఎంజాయ్ ఇక.
And this is color. See. Beautiful color.
Do do photo, two photos only.
Red.
Color?
లేవు, అయిపోయినాయి.
How much? How much? How much?
ఇక్కడ ఏమైనా తీసుకుంటే
తయారు చేద్దాం. వీళ్ళు మొత్తం హ్యాండ్ మేడ్.
ఆహా. Okay okay.
శాల్వాలు కానీ.
భయ్యా.
One minute.
ఇక్కడ ఎక్కడ?
ట్యాక్సులు పడతాయంట, ఇక్కడ ట్యాక్సులు.
ఇక్కడ ఫ్యాక్టరీలు ఉన్నాయటనా? దీని వెనకనా?
ఫ్యాక్టరీలో
Hand May Day. Okay okay okay
All market is tax free, no tax.
No tax. January, February, December, నా ఫిబ్రవరిలో మొత్తం మంచి గడ్డ గట్టి కదా ఇక్కడ.
Here is one
చూడాను, ఇంకొకటి, ఇంకో colour.
Like it, then you buy.
నాకు గట్టిగా ఉంటాయారా?
आप पैसा लगेज लेके जाओ लाखों का, घर से पैसा भेजो। बैंकॉक, वेनिस, इन अपना इंडिया के अंदर, ओनली इन कश्मीर।
మొత్తం చెప్పు, ఒకటేసారి ఇచ్చేస్తాను.
పంజాబ్ డ్రెస్ చేసుకోలేదు.
Okay.
Shops కూడా ఉన్నాయి కదా. Wow, super. రేట్లు కూడా రేట్లు కూడా సూపరే ఉంటాయి. ఆ మబ్బులు చూడండి, ఆ గుట్టలను దాకుతున్నట్టే ఉన్నాయి.
వీళ్ళు మేనత్త మావయ్య, వీళ్ళు పిన్ని, అన్న వదిన, చిన్న అన్న వదిన.
అని దుకాణాలు, క్లాత్ షాప్స్ లెక్కనే అన్ని.
जी, ये आ गया पहल पांचवा पॉइंट, मगर पहला आएगा रुकने का, ठीक है?
వావ్.
रुकने का।
हाँ, रुकने।
ఇవన్నీ హ్యాండ్ మేడ్, తక్కువ రేట్లో వస్తాయట. Wow, super.
ఎందుకంటే వాళ్ళు కూడా వచ్చేది ఇక్కడికి వస్తారు. మనం ఏం లోకల్ తీసుకోపోతే వాళ్ళు పిల్లలు బాధపడతారు. తీసుకుంటే అందరు తీసుకోవాలి కదా పిల్లలు.
Four hours this shop will be open. This is local market here. Go one by one.
Wala, Welcome to best of Kashmir.
Without shoes, go one by one and see what you have.
Shoes here.
Looking is free. One by one.
Shopping షాపింగ్కి వస్తే పైసలు ఖర్చు అవుతాయని అట్లా షాపింగ్ అలానే ఉండండి ఇక. చూడటానికని షాప్లోకి వెళ్తున్నాము. చూద్దాం సరే, కొన్నా కొనుక్కున్నా అసలు ఏంటి ఏమున్నాయి అక్కడ మన దగ్గర ఉండేటే కానీ, కాకపోతే ఇక్కడ లేక్లో షాపు బిజినెస్ నాక్ ఏదో ఒకటి.
ఏ బిల్ చేస్తా, పది రోజులు పడే.
ఓ, ఎన్ని ఫిక్స్డ్ రేట్ అట.
Money only ten gram.
Water bottle, Kisan art and crafts.
ఆపమను మరి.
ఏం ఏం కావాలి, ఏం తీసుకుంటావు?
ఇదే కుంకుమ పువ్వు.
ఓ, కుంకుమ పువ్వు దొరుకుతుంది ఎక్కడ? మొత్తం ఈ కాశ్మీర్ అంతా కుంకుమ పువ్వే.
బయట ఆగుతుందన్న.
ఎక్కడ పోయినా వాళ్ళే తక్కువ ఇస్తానే ఉంటారు.
పది గ్రాములు రెండు గ్రాములు ఫ్రీ అంట.
ఇప్పుడు ఎవరు చెప్పినా వాళ్ళు చెప్తానే ఉంటారు, ఈ కుంకుమ బొచ్చడు దొరుకుతుంది ఇక్కడ.
మరి వీళ్ళకి కూడా కమిషన్ ఉంటుంది.
ఆ.
నేను వేస్తా అప్పుడప్పుడు.
ఆహా.
కూడా వేస్తాను.
పిల్లి జంప్ చేసి వచ్చింది ఇక్కడికి. దొరుకుతుందో చూడాలి ఇక.
పెట్హ چھُس بہٕ اَمیُک شوقیٖن یُتھ خطرناک ژٕ مہٕ پرٛژھٕے۔ مےٚ چھِ گرِ دہ پنٛداہ۔
పులి జంపింగ్.
అదేంటిది అది?
జంప్ కర్తే. అరే అరే అరే, రైట్.
అదే.
గద్దలు ఇక్కడ బాగున్నాయి చూడు. ట్రిప్ అయిపోయిందండి. మీరు కనుక ఎవరైనా ఇక్కడికి వస్తే మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. అన్నీ ఇక ప్రతి ఒక్కళ్ళు మనల్ని మోసపోయడానికి చూస్తారు. చూసి కొంచెం మీరు బిజినెస్ చేసుకోవాల్సి ఉంటుంది. ఫోటోలు దిగడం కానీ, ఐటమ్స్ కొనటం కానీ, ఏది చేసినా కూడా కన్జంప్షన్ చేయాలి. వాళ్ళు ముందుగా ఎక్కువ రేటు చెప్తారు ఏదైనా. ఇక్కడ కుంకుమ పువ్వు చూడండి, వాళ్ళు ఎంతో రేట్ చెప్తారు. లాస్ట్కు one gram, last one gram fifty rupees చొప్పున అట్లా థర్టీ ఫైవ్ రూపీస్ కూడా ఇస్తాను లాస్ట్కు, ఇంకా అంటే థర్టీ కూడా ఇస్తారు. కాబట్టి మీరు జాగ్రత్తగా ఉండాలి ఇక్కడికి ఎవరైనా వస్తే మాత్రం. బట్టలు కానీ ఏవైనా ఏ షాపింగ్ చేసినా కూడా మీరు జాగ్రత్తగా ఉండి కొనుక్కోండి, ఎంజాయ్ చేయండి. ట్రిప్ మాత్రం ట్రిప్ రేటు కూడా అడిగి తెలుసుకోవాలి అందరినీ. వాడు ఎంత అనగానే మనం అంత అన్నా కూడా మనం లాస్ అవుతాం. రెండు మూడు దుక్కులు అడిగి మంచిగా రేటు తెలుసుకోండి. ఫొటోస్ కాడ కూడా రెండు అని ఐదు అని అట్లా జాగ్రత్తగా ఉండాలి.
బాబు ఫోటోలో.
హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ కూడా ఒక మోసం లెక్క జరుగుతుంది. వాళ్ళు ఫోటోలు దింపుతామని చెప్తారు. అక్కడి నుంచి ఆ, రెండు ఫోటోలు మనం దిగాలి, రెండు వందల రూపాయలకు ఒక కాపీ అంటాడు వాడు. ఐదు కాపీలు దిగుతాడు, మళ్ళీ బయటకు వచ్చిన తర్వాత వెయ్యి రూపాయలు ఏమంటాడు. కాబట్టి మీరు ఇస్తానప్పుడు మీకు అట్లా దిగదలుచుకుంటే రికార్డ్ చేసుకోండి. రికార్డ్ చేసుకుంటే మాకు ఓన్లీ వన్ కాపీ కావాలి, లేకపోతే టూ కాపీ కావాలి, ఫోర్ హండ్రెడ్ ఇస్తా, ఎక్కువ కాపీలు మాకు ఇస్తే మాకు బ్యాలెన్స్ మేము ఇవ్వలేమని చెప్పి అట్లా ఒకటి రికార్డ్ చేసుకోవాలి. లేకపోతే వీళ్ళు ఇదే కిరికిరి పెడతారు. ఇప్పుడు మేము రెండు అని చెప్పినా కూడా ఐదు తీసిండు వెయ్యి రూపాయలు ఇవ్వాలంటుండు. So thank you.